లక్ష్మి గారు, జనరల్గా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క నైవేద్యం మనం పెడుతూ ఉంటాం ప్రతి పండక్కి. కానీ వినాయకుడి దగ్గరకు వచ్చేటప్పుడు నిజంగా చెప్పాలంటే చాలా ఈజీగా అయిపోయి ఉండ్రాళ్ళు పెడతాం మనం. అసలు వాటి వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
అవును, ఇది కూడా అంతేనండి. ఋతువుకు తగ్గట్టుగానే చెప్పారు పెద్దలు.
హ్మ్.
ఇది మన లౌకికంగా చూసుకుంటే, ఇంకా శాస్త్రపరంగా చూసుకుంటే మన పురాణాలు మనకి vinayaka chavithi గురించి తెలియాలి, వినాయకుడి చరిత్ర గురించి, వినాయకుడి వైభవం గురించి తెలియాలంటే గణేష్ పురాణము, ముద్గల పురాణంలో చెప్పండి.
హ్మ్.
ముద్గల మహర్షి చక్కగా చెప్పాడనమాట దీని గురించి.
హ్మ్.
21 రకాలు, 21 కుడుములు ఎందుకు పెడతారయ్యా మీరు చెప్పినట్టు తేలికగా చేసుకున్నాడు.
హ్మ్.
ఆయన ఏమడిగాడండి, అన్నీ ఆవిరి మీద చేసేటటువంటిది.
అవును.
ఆవిరి మీద చేసేటటువంటి వాటి ఏమవుతుందంటే తేలికగా జీర్ణమవుతుంది.
హ్మ్.
మన జీర్ణ వ్యవస్థకి, మన మిషన్కి చాలా ఈజీ అవుతుంది.
హ్మ్.
లేకపోతే కష్టపడుతుంది కదా మిషన్ వర్క్ చేయడానికి.
హ్మ్.
అందుకని ఇది లౌకికంగా మనం.
హ్మ్.
ఇంకా మన శాస్త్రపరంగా చూసుకుంటే 21 ఎందుకనంటే, ఒక రోజట ఒక అడవిలోకి పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరు వెళ్తున్నారట.
హ్మ్.
వెళుతూ ఉన్నప్పుడు వాళ్ళతో పాటు మన బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య కూడా వెళ్తున్నాడట.
హ్మ్.
వెళ్తూ ఉంటే సరే ఒక ఆశ్రమం వస్తుంది. అది ఎవరి ఆశ్రమం అయ్యా అంటే అత్రి మహర్షి యొక్క ఆశ్రమం అంట.
హ్మ్.
సరే వారు ఇంతటి పార్వతీ పరమేశ్వరుడు తన కుమారుడైనటువంటి గణపతితో పాటు వచ్చారు అని చెప్పి లోపలికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి చక్కగా సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టి వాళ్ళకి భోజనం, చక్కటి భోజనం పెడతాడట.
హ్మ్. హ్మ్.
వారు సంతుష్టులు అవుతారు ఆయన ఇచ్చినటువంటి ఆతిథ్యానికి.
హ్మ్.
చాలా చక్కటి ఆతిథ్యాన్ని ఇచ్చారని చాలా ఆనందపడి చక్కటి భోజనం పెట్టారు, ముష్టాన్న భోజనం అని ఆనందపడతారట. కానీ మన బుజ్జి గణపై బొజ్జ గణపైకి ఏమైందిట, కడుపు నిండలేదుట.
హ్మ్. ఆ!
నిండక నాకు ఇంకా తృప్తిగా లేదు, ఇంకా నాకు ఆకలేస్తుంది, పిల్లాడు కదా మరి, నాకు ఇంకా ఆకలేస్తుంది అన్నట్ట.
<chuckles> అవునండి.
అప్పుడు అత్రి మహర్షి భార్య అనసూయాదేవి ఏం చేసిందంటేట, వరిపిండితో, బియ్యపిండితో చేసినటువంటి ఒక కుడుము తీసుకొని ఆయనకి చేసి పెట్టిందిట.
హ్మ్. హుహు.
చేసి పెడితే అది తిని తేంచాడట.
హ్మ్.
ఎన్నిసార్లు తేంచాట? 21 సార్లు తేంచాడట.
హుహు.
అందుకు గాను ఈ రకమైనటువంటి బియ్యం పిండితో కానీ బియ్యం రవ్వతోనేమో ఆవిరి మీద చేస్తాము, బియ్యం పిండి బెల్లంతోనేమో పచ్చి ఉండ్రాళ్ళు చేస్తాం కదా, దానిలో ఉన్న అంతరేమో అదే అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
అది కూడా 21 లెక్క.
హ్మ్.
అందులో కూడా సగం ఈయనకి పెట్టి సగం మిగతా వాళ్ళకి పెట్టిందట.
హుహు.
అందుకని చెప్పి చూడండి, చేసిన దాంట్లో కూడా కొన్ని ఆయన వాహనమైనటువంటి అనింద్యుడికి ఇవ్వాలి అని చెప్పి, పూర్వం అయితే పెంకుటిళ్ళు ఉండేవి, వాటి మీద వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఈ మొక్కల పాదుల్లో వేస్తున్నాం, కింద అపార్ట్మెంట్లలో ఏవో ఒకటో రెండో ఎలుకలు రాకపోవు కదా అన్న దృష్టితో వేస్తున్నాం.
హ్మ్. అవును. హ్మ్.
అవునా?
అవునండి.
21 కుడుములు ఇవ్వటంలో ఉన్న ఆంతర్యం ఇది. అసలు కుడుములు ఇవ్వటంలో ఉన్న ఆంతర్యం ఇది అండి.
ఆంతర్యం.